యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ తొలి యూనిట్ను ప్రారంభించిన డిప్యూటీ సీఎం BhattiVikramarka. పరిగి నుంచి ఘనంగా ప్రారంభమైన కాంగ్రెస్ JanaHitaPadayatra. నెల్లూరులో జగన్ పర్యటన సందర్భంగా పోలీసులకు ఘాటు హెచ్చరిక చేసిన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. ముమ్మిడివరంలో నాప్థలిన్ ట్యాంకర్ బోల్తా, పెద్ద ప్రమాదం తప్పింది. అన్నవరం ఆగమ పాఠశాలలో విద్యార్థులకు అస్వస్థత, ఫుడ్ పాయిజన్. అరవై రెండేళ్ల వయసులో ఆ మాటలేంటి? వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి అనిల్ కుమార్ యాదవ్ సరైన ప్రతిస్పందన. కాంగ్రెస్ ఎమ్మెల్యేగానే అసెంబ్లీకొస్తా, కడియం శ్రీహరి కేసీఆర్కు ఘాటు సవాల్. జడ్చర్లలో ప్రైవేట్ బస్సు దొంగతనం, నాలుగు లక్షల రూపాయలు నాలుగు కిలోల వెండి మాయం. ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంకోర్టు తుది తీర్పు, స్పీకర్కు ముగింపు గడువు. యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ తొలి యూనిట్ను ప్రారంభించిన డిప్యూటీ సీఎం BhattiVikramarka. తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి BhattiVikramarka Yadadri thermal power plant తొలి యూనిట్ను నల్గొండ జిల్లా దామరచర్ల సమీపంలో ఘనంగా ప్రారంభించారు. మొత్తం నాలుగు వేల మెగావాట్ల సామర్థ్యంతో నిర్మించబడుతున్న ఈ భారీ విద్యుత్ ఉత్పత్తి కేంద్రంలో తొలి ఎనిమిది వందల మెగావాట్ల యూనిట్ విజయవంతంగా పూర్తి కావడం ఈ కార్యక్రమంలో ముఖ్యాంశంగా నిలిచింది. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ, కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యాదాద్రి ప్రాజెక్టుకు గణనీయంగా వేగం పెరిగింది. వారంతా సమీక్షలు, సరఫరా ప్రణాళికలు వేగంగా అమలు చేయడంతో మొదటి యూనిట్ ప్రారంభం సాధ్యమైందని పేర్కొన్నారు. ఈ ప్లాంటు పూర్తి స్థాయిలో అమలైతే రాష్ట్రం విద్యుత్తులో స్వయం సమృద్ధిని సాధించే దిశగా అడుగు వేస్తుందని ఆయన అన్నారు. పరిగి నుంచి ఘనంగా ప్రారంభమైన కాంగ్రెస్ JanaHitaPadayatra. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేపట్టిన JanaHitaPadayatra పరిగి నుంచి ఘనంగా ప్రారంభమైంది. పరిగి నియోజకవర్గంలోని రంగాపూర్ గ్రామం నుంచి ఈ యాత్రకు ప్రారంభ సిగ్నల్ ఇచ్చారు టీపీసీసీ అధ్యక్షుడు బి మహేష్ కుమార్ గౌడ్, ఏఐసీసీ రాష్ట్ర ఇన్ఛార్జి మీనాక్షి నందన్ రాజన్. ప్రజలతో నేరుగా మమేకమై వారి సమస్యలను తెలుసుకోవడం, ప్రభుత్వ పాలన వైఫల్యాలను ఎత్తిచూపడం, పంచాయతీ ఎన్నికలకు ముందు పార్టీ బలాన్ని ప్రదర్శించడం ఈ పాదయాత్ర ప్రధాన ఉద్దేశంగా ఉంది. ఈ కార్యక్రమంలో పరిగి ఎమ్మెల్యే రమణ మోహన్ రెడ్డి, IT మంత్రి శ్రీధర్ బాబు సహా పలువురు కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు. పాదయాత్ర సందర్భంగా మాట్లాడిన మీనాక్షి నందన్ రాజన్ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేయడంలో కాంగ్రెస్ పార్టీ చేసిన పోరాటం చరిత్రలో నిలిచిపోతుందని పేర్కొన్నారు. ఆగస్టు ఆరున ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద బీసీ రిజర్వేషన్ల కోసం నిర్వహించనున్న ధర్నాలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ మాట్లాడుతూ ఈ యాత్ర కేవలం రాజకీయ కార్యక్రమం కాదని ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకునే బాధ్యతాయుతమైన యత్నమని వివరించారు. ప్రజలు ఎదుర్కొంటున్న నీటి సమస్యలు, రైతుల ఆర్థిక ఇబ్బందులు, నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదల వంటి అంశాలపై ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని ఆరోపించారు. మొదటి దశలో ఈ యాత్ర ఆగస్టు నాలుగు వరకు కొనసాగనుంది. మాజీ ఎమ్మెల్యే మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇటీవల నెల్లూరులో వైఎస్ జగన్ పర్యటన సందర్భంగా పోలీసుల తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. నన్ను అరెస్టు చేయాలంటే చేసుకోండి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలపై తనపై కేసు నమోదైన నేపథ్యంలో ఆయన పోలీసుల హెచ్చరికలపై ఘాటుగా స్పందించారు. ఈ వ్యాఖ్యలు జగన్ పర్యటన నేపథ్యంలో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ప్రసన్న కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ నాయకులపై అభిప్రాయాలు వ్యక్తం చేయడం ప్రజాస్వామ్యంలో సహజం, కానీ దీనిని అణిచివేయాలన్న దృక్పథం అన్యాయమైనదని అన్నారు. తన వ్యాఖ్యలపై పోలీసుల చర్యలు రాజకీయ ప్రేరేపితమైనవేనని ఆయన ఆరోపించారు. వైఎస్ జగన్ నెల్లూరు టూరు సందర్భంగా నగరంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేయగా కొంతమంది మాజీ నేతలపై కఠిన చర్యలు తీసుకోవడంపై వైసీపీ లోపాలే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ముమ్మిడివరం కోనసీమ జిల్లా సమీపంలో ఆర్పీజీ నాప్తలిన్ రసాయనం నింపిన ట్యాంకర్ అదుపు తప్పి రహదారిపై బోల్తా పడింది. ఇందులో సుమారు ముప్పై ఐదు వేల లీటర్ల నాప్తలిన్ నిల్వ ఉందని సమాచారం. ఈ ప్రమాదంపై పోలీసులు, ఫైర్ సిబ్బంది వెంటనే స్పందించి ఆవిరి వ్యాప్తి ఆపడానికి చర్యలు చేపట్టారు. పెద్ద ప్రమాదం తప్పింది. ఎలాంటి గాయాల సంఘటనలు సంభవించలేదని నిర్ధారణతో స్థానిక వాహన రాకపోకలను తాత్కాలికంగా నిలిపివేసి రహదారిని మూసివేశారు. ప్రాణ నష్టాలు లేకుండా ఈ ప్రమాదం తప్పిన సందర్భంగా ప్రజలలో శాంతి నెలకొంది. ప్రస్తుతానికి ట్యాంకర్ను స్థానంలో నుంచి తొలగించారు. రహదారిని శుభ్రం చేసి చర్యలు కొనసాగుతున్నాయి. స్థానికులు భద్రతా కారణాలతో ఎలాంటి రసాయనాలు ట్రక్కుల ద్వారా రహదారులపై తీసుకొచ్చే వారిపై ప్రభుత్వాన్ని దృష్టి పెట్టాలని కోరుతున్నారు. ఆగమ వేద పాఠశాలలో కొనసాగుతున్న ఆహార సంబంధిత అసౌకర్యం విద్యార్థుల్లో తీవ్ర అస్వస్థత కలిగించింది. ఈరోజే కాకినాడ పరిసరాల్లోని అన్నవరం దేవస్థానంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అందులో పలువురు విద్యార్థులు తీవ్ర వాంతులు, తలనొప్పి మరియు జీర్ణ సమస్యలతో బాధపడుతున్నట్లు సమాచారం. సమాచారం ప్రకారం ఎనిమిది మంది విద్యార్థులు తాత్కాలికంగా ఆసుపత్రికి తరలించబడ్డారు. వారి ఆరోగ్యం ప్రస్తుతం స్థిరంగా ఉందని అధికారులు తెలిపారు. నెల్లూరు జిల్లాలో టీడీపీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపైన చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుడు అనిల్ కుమార్ యాదవ్ వచ్చి సరైన ప్రతిస్పందనగా నిలిచాడు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై వేమిరెడ్డి ఫిర్యాదు చేశాక అనిల్ గారు తీవ్రంగా స్పందించారు. అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ప్రశాంతి గారు అరవై రెండేళ్ల వయసులో ఇలాంటి వ్యాఖ్యలెందుకు? ఆమె రాజకీయ జీవితంలో నిరీక్షణతో వెనక్కి వెళ్లడం అనవసరమని అన్నారు. అనిల్ సమకాలికంగా నెల్లూరు జిల్లాలో ఉన్న మైనింగ్ హోదా పథకాలపై ప్రశాంతి కుటుంబంపై విమర్శలు చేయడంలోని వ్యూహాలను కూడా ప్రశ్నించారు. మైనింగ్ రంగంలో వాణిజ్య నిషేధం లేదని, అవినీతి ఆరోపణలు నిరూపించలేని వర్గాల రాజకీయ ప్రేరేపిత ఆందోళనలు మాత్రమే అని చెప్పారు. మాజీ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి ఇటీవల బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. నేను కాంగ్రెస్ ఎమ్మెల్యేగానే అసెంబ్లీకి వస్తాను, నన్ను ఎవరూ ఆపలేరు, ప్రజలే నన్ను గెలిపించారు, వాళ్లే నా బలం అంటూ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు ఆయన బహిరంగ సవాల్ విసిరారు. ఇటీవల మీడియాతో మాట్లాడుతూ పార్టీ మారిన తర్వాత కూడా తనకు శాసనసభలోకి వెళ్లే పూర్తి హక్కు ఉందని కడియం స్పష్టంగా చెప్పారు. తన నియోజకవర్గ ప్రజల సమర్థతతోనే పార్టీ మారానని, ఈ విషయంలో ఎలాంటి తప్పు లేదని చెప్పారు. బీఆర్ఎస్ నేతలు తాను పార్టీకి మోసం చేశారన్న ఆరోపణలను ఆయన తిప్పికొట్టారు. ప్రజలు ఎవరితో ఉన్నారో రానున్న ఎన్నికలే చెప్తాయంటూ ఆయన గట్టిగానే స్పందించారు. కడియం శ్రీహరి వ్యాఖ్యలతో బీఆర్ఎస్ వర్గాలు ఉలిక్కి పడుతున్నాయి. రాజకీయంగా ఇది కాంగ్రెస్ పార్టీకి నూతన ఉత్సాహాన్ని నూరుపోస్తుందని, తాను శాసనసభకు హాజరు కాబోతున్నానన్న ప్రకటన రాబోయే ఉప ఎన్నికలపై సంకేతాలు ఇస్తున్నట్టు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇకపై స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో రాజకీయ హీట్ మరింత పెరిగే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. జడ్చర్లలో ప్రైవేట్ బస్సు దొంగతనం, నాలుగు లక్షల రూపాయలు, నాలుగు కిలోల వెండి మాయం. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల వద్ద ఆదివారం రాత్రి దొంగలు రెచ్చిపోయారు. తమిళనాడుకు వెళ్తున్న ఓ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో ప్రయాణికులకు బలమైన దెబ్బ తగిలింది. సుమారు నాలుగు లక్షల రూపాయల నగదు మరియు నాలుగు కేజీల వెండి దొంగల చేతుల్లోకి వెళ్లిపోయింది. ఈ ఘటన జడ్చర్ల పరిధిలోని జాతీయ రహదారి సమీపంలో చోటు చేసుకుంది. హైదరాబాద్లోని కొండాపూర్ ప్రాంతం నుంచి బయలుదేరిన ఈ బస్సు తమిళనాడులోని సేలం జిల్లా వైనియంబాడికి వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. బస్సు ప్రయాణం మధ్యాహ్నం వరకు సజావుగానే సాగింది. అయితే రాత్రి వేళ భోజనం కోసం డ్రైవర్ బస్సును జడ్చర్ల సమీపంలోని ఓ హోటల్ వద్ద ఆపాడు. అప్పటి వరకు ప్రయాణికులు అంతా తమ స్థానాల్లోనే బాగానే ఉన్నారు. కానీ వారు హోటల్లోకి వెళ్లిన కొద్ది నిమిషాల్లోనే దొంగలు తమ పని చేశారు. ప్రయాణికుల లగేజ్ బాక్సును టార్గెట్ చేసిన వారు ముందుగానే ప్లాన్ చేసుకున్నట్టుగా చాకచక్యంగా బ్యాగులను ఎత్తుకెళ్లారు. దొంగిలించిన బ్యాగులో నగదు మరియు విలువైన వెండి ఆభరణాలు ఉన్నాయని బాధితుడు పోలీసులకు తెలిపాడు. బస్సు తిరిగి ప్రయాణం ప్రారంభించిన కొద్ది సమయంలో బాధితుడు తన బ్యాగు కనిపించకపోవడంతో డ్రైవర్కు సమాచారం ఇచ్చాడు. వెంటనే బస్సును ఆపి తిరిగి హోటల్ వద్ద విచారణ జరిపారు. అయితే అప్పటికే దొంగలు అక్కడి నుంచి పారిపోయారు. బాధితుడు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో జడ్చర్ల పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ ఘటనపై స్పందించిన పోలీసులు ఇది ఒక ఉద్దేశపూర్వకంగా ప్రణాళికతో జరిగిన దొంగతనంగా భావిస్తున్నారు. ప్రయాణికులు దిగిన వెంటనే ఖచ్చితమైన లక్ష్యంతో దొంగలు ఎక్కడి నుండో వచ్చి ఈ బ్యాగ్ మాత్రమే తీసుకెళ్లడం ఇందుకు ఆధారం. ఇది సాధారణ దొంగతనం కాదని వెనకాల ఎవరైనా గ్యాంగ్ ఉన్నారా అని అనుమానిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనం రేపిన బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత కేసు చివరికి సుప్రీంకోర్టు తుది క్లైమాక్స్పై చేరింది. రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ టికెట్పై గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో బీఆర్ఎస్ పార్టీ ఆ ఎమ్మెల్యేలపై అనర్హత పిటిషన్లు దాఖలు చేసింది. అయితే అసెంబ్లీ స్పీకర్ ఈ వ్యవహారంపై ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడం, కేసును లభించడంపై బీఆర్ఎస్ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇదే అంశంపై తాజాగా సుప్రీంకోర్టు కీలక తీర్పును వెలువరించింది. తీర్పులో సుప్రీంకోర్టు స్పష్టంగా పేర్కొంది, ఫిరాయింపులకు పాల్పడిన ఎమ్మెల్యేలపై మూడు నెలల్లోగా స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. ఈ అంశాన్ని వాయిదా వేయడం తగదు. ప్రజాస్వామ్య వ్యవస్థను నిలబెట్టే విషయంలో స్పీకర్ తగిన తీర్మానం చేయాల్సిన బాధ్యత ఉంది అని కోర్టు చెప్పింది. ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలో ఈ బెంచ్ తీర్పును వెల్లడించింది. ఇక కోర్టు తీర్పుతో బీఆర్ఎస్ పార్టీ ఆనందం వ్యక్తం చేసింది. ఇది రాజకీయ ధర్మం గెలిచిన రోజు అంటూ బీఆర్ఎస్ నేతలు వ్యాఖ్యానించారు. ఈ తీర్పు వల్ల అనర్హతకు గురయ్యే ఎమ్మెల్యేల స్థానాల్లో ఉప ఎన్నికలు రావచ్చు. అలాగే ఫిరాయింపులపై దేశవ్యాప్తంగా స్పష్టత ఇచ్చే తీర్పుగా ఇది చరిత్రలో నిలుస్తుందని రాజకీయ పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు.